హలో ఎవ్రీవన్, నేను మీ Bhagyalakshmi. Welcome back to my YouTube channel. It's me BhagyaKumar. ఈరోజైతే మేము ఇక్కడ మా పక్కనే పంట పొలాలు ఉన్నాయండి. అక్కడైతే వాళ్ళు వరి నాటుతున్నారు, చూద్దామని వెళ్ళాను. ఇక్కడ సైడ్ అయితే ఈరోజు చాలా వర్షం పడుతుంది, ఇంకొంచెం ఇప్పుడిప్పుడే తగ్గింది. మేము బయట చూస్తేనేమో వరి నాటుతున్నారు. వరి ఎలాగో నాటుతున్నారు కదా అని చెప్పేసి చూద్దామని వచ్చాము. ఈ మడికట్లు, ఈ వరిచేను ఇదంతా చూస్తుంటే మా చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయండి. మేము ఇలానే కూలోళ్ళను పెట్టి నాటిపించే వాళ్ళమండి. అలాగే వాళ్ళతో పాటు మేము కూడా నాటేది మా అమ్మ వాళ్ళు నాటుతుంటే. చిన్నప్పుడు మాకు వేరే ధ్యాసే ఉండకపోయేది, ఇల్లు ఇంకా పొలము. మేము స్కూల్కి కూడా పోకుండా పొలానికే ఎక్కువ వెళ్ళేది. మా బాబాయ్ వాళ్ళు కూడా అక్కడే ఉండేదండి. ఇంకా వాళ్ళ పిల్లలతో అయితే మేము చాలా ఆడుకునేది. ఇంకా వాళ్ళు ఉంటే మాకు ఎంజాయ్మెంట్ అనమాట. వాళ్ళతో కలిసి తిరుగుడే తిరుగుడు. ఇంకా మేము అస్సలు ఒక్కదాని ఉండకపోయేది. ఇంకా మేమందరం కలిసే ఆ చెట్లు ఈ చెట్లు అనుకుంటూ తిరుక్కుంటూ ఉండేవాళ్ళము. ఇప్పటికీ ఇప్పుడు కూడా మా బాబాయ్ వాళ్ళు మా ఇంటి పక్కనే ఉంటారండి. వాళ్ళ ఇంటి పక్కనే ఈ పొలాలండి. ఇక్కడనే వరి నాటేస్తున్నారు. మీకు చూపిస్తా, చూసేయండి. ఇక్కడైతే వరి కట్టలుగా కట్టి పెట్టారండి. ఇలా కట్టడం వల్ల నాటేటప్పుడు ఈజీగా ఉంటుంది, మొత్తం చెల్లా చెదురు కాకుండా. అలాగే ఒక్కొక్క మడికట్టు దగ్గర కొంచెం కొంచెం వరి పెట్టారు. ఈ పొలాల పక్కనే మా ఇల్లు ఉన్నాయి. ఎంతో గ్రీనరీగా అనిపిస్తుంది మా ఇంటి నుంచి చూస్తుంటే. ఇక్కడ ఎన్నో చెట్లు అండ్ మంచి గాలి, మంచి వాతావరణం, చాలా బాగా అనిపిస్తుంది మాకైతే. మేముండే ఏరియాలో ఇప్పుడిప్పుడే చాలామంది ఇల్లు కట్టుకుంటున్నారు. అందుకే ఇక్కడ చాలా పంట పొలాలు ఉన్నాయి. ఇంతకంటే ముందు చాలా వరకు పంట పొలాలే ఉండేవి. ఇప్పుడిప్పుడే ఇంకా ఈ ఏరియాలో ఇల్లు కట్టడం స్టార్ట్ చేశారండి. అందుకే ఇంకా ఇంత గ్రీనరీగా ఉంది ఇక్కడ. ఇక్కడ పంట పొలాలను చూస్తూ ఉంటే సేమ్ మా ఊర్లో ఉన్నట్టే ఉన్నాయండి. ఇక్కడ సైడ్ ఎక్కువగా వరి నాటేశారు అనుకుంటా, అందుకే ఎక్కువగా మడికట్లు చేశారు. ఇప్పుడు నేను చూపిస్తున్న మడికట్లలో దున్నిపిస్తున్నారు ట్రాక్టర్ తోటి. ఈ మడికట్లలో మొత్తము వరి నాటేశారు. ఇక్కడ ట్రాక్టర్ దున్న ఏరియాలో మొత్తం కొంగలు వచ్చి వాలుతున్నాయండి. ఈ మడికట్ల మధ్యలోనే కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఇప్పుడు ట్రాక్టర్ దున్నిన తర్వాత వాళ్ళు వచ్చి నాటేస్తారండి. మీరు చూసేయండి వాళ్ళు ఎలా నాటుతారో. ఇక్కడ పంట పొలాలు కూడా చూపిస్తాను, మీరు చూసేయండి.
ఈ మడికట్టు దగ్గర ఆల్రెడీ వరికట్టలు కుప్పలుగా వేశారు. చూడండి ఎంత గ్రీనరీగా ఉన్నాయో. ఇంకా వర్షం పడటం అయితే స్టార్ట్ అయిందండి, కొద్ది కొద్దిగా పడుతుంది. చూడండి నీటి బిందువులు అనేటివి ఎలా కనిపిస్తున్నాయో, ఎంతో బ్యూటిఫుల్గా, ఎంతో గ్రీనరీగా, ఎంత బాగున్నాయో కదా. ఈ మడికట్టు ఆల్రెడీ కంప్లీట్ చేశారు నాటడం అయితే. ఇక్కడ ఒకవైపు వీళ్ళు వరి నాటుతుంటే మా సిస్టర్ వీళ్ళతో ముచ్చట్లు పెడుతుంది. వాళ్ళనైతే పాట పాడమని అంటుంది, వాళ్ళకేమో పాటలు రావని చెప్తున్నారు.
ఏం కాదు, పాటలు మీరు పాడితే ఇప్పుడు వింటారు, ఎందుకు వినరు, చాలా మంది వింటారు ఇప్పుడు.
నా చిన్నప్పటి రోజులల్లో అయితే మా ఊర్లో ఇలా వరి నాటేటప్పుడు ఇంక కూలి వాళ్ళు ఏదో ఒక పాట పాడుకుంటూ నాటేవాళ్ళండి. ఇంకా అప్పుడైతే ఇంకా ఈ మొబైల్ ఫోన్స్, సినిమా పాటలు అనేటివి అంత లేవు. ఎక్కువగా బతుకమ్మ సాంగ్స్, పల్లె పాటలు అలా పాడేవాళ్ళు అన్నమాట. ఇక్కడ ఈ మడికట్టు కూడా కంప్లీట్గా నాటేస్తున్నారు. చూడండి నాటాక ఎంత బాగుందో. మీకు ఇంకొకటి కూడా చూపిస్తా రండి. ఈ పంట వచ్చేసి బచ్చల కూర అంట. ఈ వర్షంల పక్కనే ఉంది. నేను చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను అనుకుంటా, మా అమ్మమ్మ వండేది. తర్వాత మళ్ళీ తినలేదు, మళ్ళీ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. ఎంత గ్రీనరీగా ఉందో చూడండి. నేను మా సిస్టర్ వెళ్ళాము ఇదంతా చూడడానికి. ఇది వరి పొలాల పక్కనే ఉందంటే వెళ్ళాము. మేము వర్షం పడుతున్నా కానీ అక్కడే ఉండి ఇదంతా చూసేసి వచ్చాము. ఎంత గ్రీనరీగా ఉందో కదా. అలాగే మీకు ఇంకొకటి చూపిస్తాను, అవేంటో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఇవేంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఒకవైపు వర్షం పడుతుంటే ఇంకోవైపు ఈ పంట చూడండి ఎంత గ్రీనరీగా, ఆ నీటి బిందువులు అనేటివి అలాగే ఉన్నాయి ఆ ఆకులపై. ఇంకా నేనేం చెప్తాను, మీరే చూసేయండి మొత్తం ఎలా ఉందో. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.